హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈరోజు అపార్ట్మెంట్లో చిన్న బర్త్డే పార్టీ ఉంటే శ్రీకర్ వెళ్తా అన్నాడు. టూ ఇయర్స్ బేబీ అనమాట. సో సాఫ్ట్ టాయ్ ఏదైనా తీసుకుందాము అంటే ఈ ఎలిఫెంట్ సెలెక్ట్ చేశాడు. ఇంకేదైనా టాయ్ కొందామంటే మా హస్బెండ్ ఎందుకో చిన్నపిల్లలకి నార్మల్ టాయ్స్ కొననివ్వరు, ఓన్లీ సాఫ్ట్ టాయ్స్ అంటారు, నోట్లో పెట్టుకుంటారు కదా వాళ్ళు అన్నట్టు. మా బాబు ఇంట్లో ఏదైనా మనకి పనుండి రెడీ అవ్వు, స్నానం చెయ్యి అంటే నార్మల్గా ఉంటాడు. కానీ అలా ఇలా బర్త్డే పార్టీస్ కానీ తన ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి కానీ బయటకు వెళ్ళాలంటే మాత్రం చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాడు, చాలా హ్యాపీగా ఉంటాడు. నిజానికి ఆ రోజు తనకి చాలా కోల్డ్గా ఉందన్నమాట, అందుకే కొంచెం లేట్గా పంపించాను. మళ్ళీ పిల్లలందరితో కలిస్తే కొంచెం ఎఫెక్ట్ అవుతారు కదా అన్నట్టుగా. సూపర్ హ్యాపీ అనమాట. ఇలాగే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా అదే ఇంట్లో ఏదన్నా ఉంది తొందరగా రెడీ అవ్వు, నీ వల్లతోనే అది ఉంది అని అంటే మాత్రం అస్సలు కదలడు. నాకు భలే అనిపిస్తది. మామూలు రోజుల్లో మన అవసరాలప్పుడు చూసినప్పుడు వాడి ఫ్రెండ్స్తో వాడి స్కూల్లో ఏదైనా పార్టీ ఉన్నప్పుడు అలాగా ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోతారు. మాక్సిమం మన పిల్లలందరూ ఇలాగే ఉంటారు.